Hi friends, very good morning అందరికీ. Dhamaka Moto Deals కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి సియాజ్ అయితే తీసుకొచ్చానండి. ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి సిల్వర్ గ్రే అండి. ఓకేనా? ఇది చూసుకుంటే మనకి టూ థౌజండ్ సిక్స్టీన్ జూలై నెల బండి, వీడిఐ ప్లస్ అండి. వీడిఐ ప్లస్ దీనికి సంబంధించి మనకి సేఫ్టీ పరంగా చూసుకుంటే రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే వస్తాయండి. వెహికల్ మొత్తం చాలా నీట్ అండ్ క్లీన్ గా వెల్ మెయింటైన్ కారు బాగుంది. Okay, bumper to bumper original, A plea A piece కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. జస్ట్ బంపర్స్ అయితే కనుక ఇక్కడ కూడా ఒరిజినల్ గా అలానే ఉందండి. సో దీని మీద కూడా పెయింట్ అయితే టచ్ అప్ కూడా అవ్వలేదు, బంపర్ మీద కూడా. ఒకసారి బండి మొత్తం చూస్తాను, చూపిస్తాను, ఒకసారి చూసుకోండి మీరు ఎలా ఉందనేది. బండి మొత్తం ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. చూడొచ్చు మీరు బండి ఎలా ఉందనేది. నీట్గా ఉండి, స్క్రాచెస్ గిచ్చెస్ ఏం లేవు, నీట్ అండ్ క్లీన్గా ఉంది బండి. టైర్లు చూసుకుంటే ఆల్మోస్ట్ మనకి సుమారు ఒక సెవెంటీ పర్సెంట్ పైనే ఉంది, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయండి టైర్లే. ఓకే, ఫుల్ బటన్ అయితే అనుకోవచ్చు, బాగుంది బండి అయితే. ఒకసారి ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా ఒకసారి మీకు నేను త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వెహికల్ మొత్తం చూపించిన తర్వాత ఇంటీరియర్ చూపిస్తానండి. ఒకసారి బండి మొత్తం చూసుకోండి మీరు ఎలా ఉందనేది. Smart hybrid smart hybrid version అండి. ఓకేనా, వీడిఐ ప్లస్ అనమాట వెహికల్ చూసుకుంటే. ఓకే, స్క్రాచెస్ గిచ్చెస్ ఏం నీట్గా ఉంది. ఆల్మోస్ట్ మంచి టైర్లు అయితే ఉన్నాయండి. టైర్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంజిన్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు నేను. బండి మొత్తం చూసుకోండి ఒకసారి. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాను. దాని తర్వాత వచ్చేసి మేజర్గా అయితే ఇక్కడ చూసారు కదా, బంపర్ మీద అయితే చిన్న గే గీస్ అయితే పడింది. ఇది జస్ట్ కనబడకుండా అయిపోద్దండి జస్ట్. ఓకే, అది తప్ప ఇంకేం లేదు మేజర్గా, ఎక్కడా కూడా ఏం లేదు. కనీసం ఫ్రంట్ గ్లాస్ నుంచి కూడా బ్యాక్ గ్లాస్ దాకా కూడా అన్ని కంపెనీ గ్లాసులేనండి, చూడొచ్చు మీరు కావాలంటే. ఓకే, ఇది కూడా కంపెనీ గ్లాసే, ఫ్రంట్ కూడా కంపెనీ గ్లాసే. ఓకే, ఫ్రంట్ కూడా కంపెనీ గ్లాసే. సో రెండు వేల పదహారు జూన్ నెల బండి అండి. జూన్ నెల బండి, ఇన్సూరెన్స్ కూడా జూన్ దాకా అయితే ఉంది దీనికి. బండి మొత్తం చూసుకోండి ఒకసారి, నీట్ అండ్ క్లీన్గా well maintain car. Okay, mats గిట్స్ అంతా నీట్గా యూజ్ చేస్తున్నారు బండి అయితే. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే వస్తుంది దీని లోపల. ఎయిర్ బ్యాగ్ చూసారు కదండి, ఎయిర్ బ్యాగ్ అయితే మనకి స్టీరింగ్ తోటి లెఫ్ట్ సైడ్ డాష్ బోర్డ్ మీద అయితే ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. ఓకే, స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి దీని లోపల. నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయి, సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ సీట్లు కూడా చూసుకోవచ్చండి, ఒరిజినల్గానే ఉన్నాయి. కంపెనీ ద్వారా వచ్చిన సీట్ కవర్లు అలానే ఉన్నాయి, పైన ఎక్స్ట్రాగా ఏమీ వేయలేదన్నమాట వీళ్ళు. ఓకే, నీట్గా ఉన్నాయి సీట్లు అన్నీ కూడా గట్టిగానే ఉన్నాయి, ఎక్కడ డ్యామేజ్ గిమేజ్ అయితే ఏం అవ్వలేదు. ఒకసారి మీకు నేను రీడింగ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూద్దాం. ఎనభై తొమ్మిది వేలు అండి, ఎయిటీ నైన్ థౌసండ్ అయితే నడిచింది బండి. చూశారు కదా, అది విషయము. బండి అయితే ఒరిజినల్గా ఉంది, first owner vehicle, neat and క్లీన్గా యూజ్ చేస్తున్నారు. వెల్ మెయింటైన్ కార్. సస్పెన్షన్ అయితే కనుక ఎక్కడ మనకి సౌండ్ రావడం అలాంటివి ఏమైతే లేవండి. ఒకసారి మీకు ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, దాని తర్వాత అయితే ప్రైస్ అయితే చెప్తాను. మంచి ప్రైస్ చూసుకోవచ్చు మీరు.
బండి చూసుకున్నారు కదా ఫ్రెండ్స్, బండి అయితే మనకి ఎక్కడ స్క్రాచెస్ అయితే లేవు. ఇదంతా చూసారు కదా, కంపెనీ పేస్ట్తో వచ్చిందండి. ఆప్రాన్స్ అన్ని కూడా కంపెనీ పేస్ట్తోనే ఉన్నాయి. సో డ్యామేజ్ గీమేజ్ అలాంటివి ఏం లేవు, చూసుకోవచ్చు మీరు. ఏ పట్టి కూడా చేంజ్ అయితే అవ్వలేదు, అన్ని పట్టీలు కూడా కంపెనీ నుంచి వచ్చిన ఒరిజినల్గానే ఉన్నాయి. అండ్ బానెట్ కూడా ఒరిజినల్గానే ఉందండి. బానెట్ కూడా పంచెస్ గించెస్ ఏమైతే ఓపెన్ అయితే అవ్వలేదు, అన్ని పంచెస్ అలానే ఉన్నాయి, కంపెనీతో వచ్చిన పంచెస్. సో ఓపెన్ అయితే అవ్వలేదు. ఓకే ఓకే బానెట్ కూడా ఏం చేంజెస్ గింజెస్ రీప్లేస్మెంట్ అలాంటివి ఏం లేవు. ఫైన్ బండి పర్ ఎవరు గాడి స్టార్ట్ కరో. బండి ఒకసారి చూసుకుందాం ఇంజిన్ ఎలా ఉందనేది. బండి సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది, చూడొచ్చు మీరు. ఓకే, బండి అంతా ఫైన్ అండి, పర్ఫెక్ట్. एक बार रेस करो गाड़ी। हाँ ठीक है ठीक है, ఓకే ఆఫ్ कर दो, బంద్ కర్ దో బంద్ కర్ దో. ఒకసారి బండి వెనకాల స్టెప్ని కూడా చూసుకుందాం ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. స్టెప్ని కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. బూటింగ్ స్పేస్ అయితే నీట్గానే ఉందండి, క్లీన్గా పెట్టున్నారు అతను. ఓకే, మంచి వెహికల్. స్టెప్ని అయితే ఫ్రెండ్స్ మనకి ఆల్మోస్ట్ అరిగిపోయింది, ఒక ముప్ ఇరవై ముప్పై శాతం ఉండొచ్చండి. ట్వంటీ థర్టీ పర్సెంట్ అయితే మనకి బటన్ అయితే ఉండొచ్చు. ఓకే, అది విషయము. రస్ట్ గిస్ట్ అయితే ఏం లేదు, చూడొచ్చు మీరు, ఒరిజినల్గానే ఉంది. పంచెస్ గించెస్ ఏం ఓపెన్ అవ్వలేదు, బండి అంత క్లీన్ ఫైన్. బండి వెనకాల గ్లాస్ కూడా ఒరిజినలే. సో దీనికి సంబంధించి డిక్కీ కూడా చూసుకోవచ్చండి, డిక్కీ కూడా ఒరిజినల్గానే ఉంది, డిక్కీ కూడా ఏం చేంజెస్ అయితే అవ్వలేదు, చూడొచ్చు మీరు. ఓకే, అదే విషయం. వెహికల్ చూసారు కదండి. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే రెండు ఎయిర్ బ్యాగులు అయితే వస్తాయి. ఓకేనా. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్ గా ఉంది, ఎక్కడ కూడా స్క్రాచెస్ గీచెస్ ఏం లేవు, క్లీన్ గా ఉంది బండి, చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంది, వెల్ మెయింటైన్ ఉంది. ఎక్కడ పంచెస్ అయితే ఓపెన్ అవ్వలేదు, డోర్లు కానీ ఇంకా ఏబిసి మూడు పిల్లర్లు ఏదైతే ఉన్నాయో అక్కడ ఎక్కడ కూడా డ్యామేజ్ గీమేజ్ అలాంటి బీడింగ్ ఓపెన్ అవ్వడం అలాంటి ఏం లేవండి. బండి అంతా నీట్ గా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి ఇది. ఓకే, టైర్స్ చూసుకుంటే కనుక డెబ్బై ఎనభై శాతం టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని అయితే చూపించాను మీకు నేను. రెండు ఎయిర్ బ్యాగులు అయితే వస్తాయండి, స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి, నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయండి, సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది, V D I plus smart hybrid version అనమాట. ఓకేనా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine five double nine four triple six seven eight అండి. ఓకే, మాది నెల్లూరు, నేను ఇక్కడ ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ అండి ఇది, ఢిల్లీ రిజిస్ట్రేషన్. అండ్ దీనికి సంబంధించి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే నేను ఢిల్లీ నుంచి తీస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు అక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో మార్చుకొని అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది ట్యాక్స్ కట్టుకొని. ఓకేనా. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వస్తే నా కమిషన్ ఎక్స్ట్రా ఉంటుందండి మీకు. ఓకేనా. అండ్ దీని కాస్ట్ చూసుకుంటే కనుక నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు అండి, నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Thank you so much, ధన్యవాదాలు.